కొమ్రంభీం జోడెన్ఘాట్ దట్టమైన అడవుల్లో నిజాం సర్కార్తో పోరాటం చేయడానికి కుమ్రం సూరు అతని సహకారం ఎలా అందించారో ఈ కవిత్వం ద్వారా వివరిస్తారు. ఇది కొలం భాషలో ఉన్నది. కవిత పేరు కుమ్రం సూరు. భారతదేశమున్ బ్రిటిష్ రాజుల్ రాజ్యం అడిగిపెక దినాల్. భారతదేశమున్ బ్రిటిష్ రాజుల్ రాజ్యం అడిగిపెక దినాల్. తెలంగాణ ఏరియాన్ నైజాం సర్కార్లే రాజ్యం అడిగిపెక ఏరియా. తెలంగాణ ఏరియాన్ నైజాం సర్కార్ రాజ్యం అడిగిపెక ఏరియా. జునుగామ కిల్లా అనేంగా, జునుగామ కిల్లా అనేంగా కేరమేరి మండలుత్ జోడెన్ఘట్ ఊరున్. జునుగామ కిల్లా అనేంగా కేరమేరి మండలుత్ జోడెన్ఘట్ ఊరున్. కుమ్రంలే వంశముత్ చిన్నుబాయి మారుబాయింగ్ జన్మిల్తెన్ కుమ్రం సూరు దాదాగ్. కుమ్రంలే వంశముత్ చిన్నుబాయి మారుబాయింగ్ జన్మిల్తెన్ కుమ్రం సూరు దాదాగ్. కొలవ గొండ తోటియాక్ మన్నే పర్దన్ నాయక్ పోడ్. కొలవ గొండ తోటియాక్ మన్నే పర్దన్ నాయక్ పోడ్. గిరిజన జాతి పోయిన్ అన్యాయం జరిగంగా, గిరిజన జాతి పోయిన్ అన్యాయం జరిగంగా. భూమింగ్ లాసి అడవి అక్కున్ సాటి, భూమింగ్ లాసి అడవి అక్కున్ సాటి లడై ఇదర్తెన్ దండి మనకాక్ కుమ్రం సూరు దాదాగ్. భూమింగ్ లాసి అడవి అక్కున్ సాటి లడై ఇదర్తెన్ దండి మనకాక్ కుమ్రం సూరు దాదాగ్. కుమ్రం భీం దోస్తనాడ్, కుమ్రం భీం దోస్నాడ్ కుమ్రం సూరు దాదాగ్. కుమ్రం భీం దోస్నాడ్ కుమ్రం సూరు దాదాగ్. లడై ఇదర్తెన్ కుమ్రం సూరు దాదాగ్. 12 ఊర్ల మందిన్ ఒక్క ఎత్తింగ్ కొత్తెన్ సూరు దాదాగ్. 12 ఊర్ల మందిన్ ఒక్క ఎత్తింగ్ కొత్తెన్ సూరు దాదాగ్. కుమ్రం సూరు దాదాగ్ జల్ జంగల్ జమీన్ చాటి లడై ఇదర్తెన్. కుమ్రం సూరు దాదాగ్ జల్ జంగల్ జమీన్ చాటి లడై ఇదర్తెన్. కుమ్రం భీం చరిత్రన్, కుమ్రం భీం చరిత్రన్, కుమ్రం భీం కథలెన్నిగో ఇడ్తెన్, కుమ్రం భీం పాటలెన్నిగో పాడ్తెన్. దేశముంగ్ రాజు వత్తప్పుడు, దేశముంగ్ రాజు వత్తప్పుడు కుమ్రం భీం చరిత్ర ఇడ్తెన్ అమ్మే కుమ్రం సూరు దాదాగ్. దేశముంగ్ రాజు వత్తప్పుడు కుమ్రం భీం చరిత్ర ఇడ్తెన్ అమ్మే కుమ్రం సూరు దాదాగ్. జల్ జంగల్ జమీన్ లడయుతు తుపాకీతు ఎడపెట్ తిందెన్. జల్ జంగల్ జమీన్ లడయుతు తుపాకీత్ ఎడపెట్ తిందెన్. భూమింగ్ లాసి అడవి అక్కున్ సాటి, భూమింగ్ లాసి అడవి అక్కున్ సాటి, కొలవన్ సుదిర్లెంగ్ సాటి, కొలవన్ సుదిర్లెంగ్ సాటి లడై ఇదర్తెన్ అమ్మే కుమ్రం సూరు దాదాక్. జునుగామ కిల్లాత్ జగన్ గొంది యూరున్ భూమమ్మనత్తి రాటెన్ కొలం వీర్రత్న కుమ్రం సూరు దాదాక్. జునుగామ కిల్లాత్ సాకన్ గొంది యూరున్ భూమమ్మనత్తి రాటెన్ కొలం వీర్రత్న కుమ్రం సూరు దాదాక్. అమ్నుంగ్ అమ్మే శతకోటి వందనాలు. కొలం వీర్రత్న కుమ్రం సూరు దాదాకుం శతకోటి వందనాలు అమ్మెత్.
కవిత పేరు దండరి. గోండ్ కొలంలు దండరి పండుగను వారం రోజుల పాటు అత్యంత వైభవంగా జరుపుతారు. దండరికి సంబంధించిన కవిత. ఈ కవిత కొలం భాషలో ఉంది. దండరి పండుగ కొలవరే ఊరున్ జరప్సర్. దండరి పండుగ కొలవరే ఊరున్ జరప్సర్. కొలవ దండరి సంస్కృతి తొలినిత రాజుల మహిమ. కొలవ దండరి సంస్కృతి తొలినిత రాజుల మహిమ. అక్కడి నెల తేర్తితన రోజ్ చింతవేళ డప్పు తిడుక్సర్ అమ్మె కొలవార్. అక్కడి నెల తేర్తితన రోజ్ చింతవేళ డప్పు తిడుక్సర్ అమ్మె కొలవార్. దీవల నెల దీవల దినం దండరి సులుప్సర్. దీవల దినం దండరి సులుప్సర్. దెయ్యాల టికాన్ టికాన్ డప్పులాడ్ ఏన్సర్. దెయ్యాల టికాన్ టికాన్ డప్పులాడ్ ఏన్సర్. సచ్చోయ్ సచ్చోయ్ ఇసా కోల ఏన్సర్ అమ్మె కొలవార్. దేనా దేనా ఇసా పాట పాడ్సర్. వన్ సూన్సర్ గుల్ సొబనాడ్ అమ్మె కొలవార్. దేనా దేనా ఇసా పాట పాడ్సర్. వన్ సూన్సర్ గుల్ సొబనాడ్ అమ్మె కొలవార్. గుమెలా తిడుక్సా పాట పాడ్సర్. గుమెలా తిడుక్సా పాట పాడ్సర్. డప్పుల్ తిడుక్సర్ పాడ్సా పోరకేర్ పోరిక్ ఏన్సర్. తాల్సిక్ తిడుక్సర్ ఏన్సర్. డప్పుల్ తిడుక్సర్ పాట పాడ్సర్ పోరకేర్ పోరిక్ తాల్సిక్ తిడుక్సా ఏన్సర్. ఊర మంది దండరి ఏందెంగా, ఊర మంది దండరి ఏందెంగా మరొక ఊరుంగ్ చేర్సార్. ఊర మంది దండరి ఏందెంగా మరొక ఊరుంగ్ చేర్సార్. గుల్ సొబనాడ్ ఏన్సర్ అమ్మె కొలవార్. దండరి పండుగ గుల్ సొబనాడ్ జరప్సర్ అమ్మె కొలవార్. ఆ ఊర్ మాన్ మర్యాద ఇదర్సర్. ఆ ఊర్ మాన్ మర్యాద ఇదర్సర్. ఆ ఊరున్ ఇంది దినాల్ అన్సర్. ఆ ఊరున్ ఇంది దినాల్ అన్సర్. కోల ఏన్సర్ రేలా పాట పాడ్సర్. కోల ఏన్సర్ రేలా పాట పాడ్సర్. ఆ ఊరున్ చుట్టం దండి ఏన్సర్. ఆ ఊరున్ చుట్టం దండి ఏన్సర్. డప్పులాడ్ వాజాగాజనాడ్ పావిడ్సర్. డప్పులాడ్ వాజాగాజనాడ్ పావిడ్సర్. ఊర పిల్ల మొత్తం మంది కాల్కు మొక్సావ్. తమ్మె ఊరుంగ్ వరెంగా, తమ్మె ఊరుంగ్ వరెంగా తుడుం టుమ్ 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 మొరప్సర్. తమ్మె ఊరుంగ్ వరెంగా తుడుం టుమ్ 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 మొరప్సర్. డప్పుల్ తిడుక్సా ఊరున్ సోంగ్సర్. డప్పుల్ తిడుక్సా ఊరున్ సోంగ్సర్. ఊర పిల్ల కాల్కు ఒడుప్సావ్. ఊర పిల్ల కాల్కు ఒడుప్సావ్. ఊర పిల్లక్ దండ పాట పాడ్సావ్. ఊర పిల్లక్ దండల్ పాట పాడ్సావ్. రేలా రేలా ఇసా సొబనడ్ ఏన్సావ్. ఊర పిల్లక్ దండల్ పాట పాడ్సావ్. రేలా రేలా ఇసా సొబనడ్ ఏన్సావ్. చింతవేళ కోలబోడి కల్సర్. చింతవేళ కోలబోడి కల్సర్. ఎల్ల ఎల్లాంగ్ సేతు ఏన్సర్.
అదుంగ్ సింతవేల బొజరా మిరప్సర్, అదుంగ్ సింతవేల బొజరా మిరప్సర్, సింతవేల దినాల్ దివల ఇదర్సర్, సింతవేల దివల ఇదర్సర్. అమ్మె కొలవార్ అదుంగ్ మరో దినం తొల్లిని గుంతలున్ సట్సర్. అమ్మె కొలవార్ అదుంగ్ మరో దినం తొల్లిని గుంతలున్ సట్సర్. వెచ్చ డగ్ దుఃఖం నోముర్ వరెంగ్ తోదిస, వెచ్చ డగ్గు దుఃఖం నోముర్ వరెంగ్ తోదిస మన్కెకెరున్ సట్సర్. కోందలున్ సూండి కొడిపెనాడ్ సట్సర్ అమ్మె కొలవార్. కోందలున్ చూండి కొడిపెనాడ్ సట్సర్ అమ్మె కొలవార్. దండరి పండుగ అమ్మె కొలవరతి గుల్సొబనాడ్ జరప్సర్. అడవి తల్లి ఒడిలో జీవించే కొలంలు అడవిలో లభించే ఇప్పపూలు ఎంతో మధురంగా భుజిస్తారు. కొలంల మర్యాదకు ప్రతిరూపం ఈ యొక్క ఇప్పపూలు. ఈ కవిత పేరు పొక్కెలు. ఈ కవిత కొలం భాషలో ఉన్నది. ఇప్పమాకుత్ పొక్కే, ఇప్పమాకుత్ పొక్కేల్ మస్తో తిర్రె తిర్రె, ఇప్పమాకుత్ పొక్కేల్ మస్తో తిర్రె తిర్రె. ఊరమంది పొక్కేల్ పెచ్చార్, ఊరమంది మస్తో పొక్కేల్ పెచ్చార్. అడవి అమ్మ సీత పంట పొలం పొక్కేల్. ఇప్పమాకుత్ పొక్కేల్ మస్తో తిర్రె తిర్రె. అడవి అమ్మ సీత పంట పొలం పొక్కేల్. ఊరమంది పొక్కేల్ పెచ్చార్. కోంద మేకే పొకే తీసావ్, కోంద మేకే పొకే తీసావ్, అడవిత పిట్టబొట్టి తీసాద్. కోంద మేకే పొకే తీసావ్, అడవిత పిట్టబొట్టి తీసావ్. పొక్కే పెత్తెంగ్ పోత్ కూగెంగ పిల్లాక్ పడస్ సులుత్ పల్లె బాసున్ సుముత్ సెర్సార్. పోత్ కూగెంగ పిల్ల పడస్ సులుత్ సుముత్ పొక్కే పెత్తెంగ్ సెర్సార్. పొక్కే పెచ్చ అసలి అసలి గొట్టిక్ ముడ్సార్. పొక్కే పెత్తెంగ్ సెర్సార్. పొక్కే పెచ్చ అసలి గొట్టిక్ ముడ్సార్. పల్లె నిండితే ఎలవైన్ వర్సార్. పల్లె నిండితే ఎలవైన్ వర్సార్. పొక్కేలున్ ఆరుప్సార్, పొక్కేలున్ ఆరుప్సార్, పిన్కుత్ వద్దు తీసార్. పొక్కేలున్ ఆరుప్సార్, పిన్కుత్ వద్దు తీసార్. జావానాడ్ ఉసార్ తీసార్, జావానాడ్ ఉసార్ తీసార్. సుట్టం దండి వత్తే పొక్కేల్ జావా సీత్ కూబ్ కుసి ఏసార్. సుట్టం దండి వత్తే పొక్కేల్ జావా సీతే కూబ్ కుసి గమ్మత్ ఎర్సార్. అమ్మె సుట్టల్ కొలవనే మాన మర్యాద ఇద్ పొక్కే సీతే కూబ్ కుసి గమ్మత్ ఎర్సార్. కొలం ప్రజల జీవనంలో ప్రతి మాసంలో ఏదో ఒక విశిష్టత పండుగను కలిగి ఉంది. ఎంతో సంబురంగా జరుపుతారు కొలం పండుగలు. కవిత పేరు నెల తేర్తే. కొలం భాషలో ఉంది ఈ కవిత. పూసి నెల తేర్తే తీర్ సంక్రే వర్సాద్. పూసి నెల తేర్తే తీర్ సంక్రే వర్సాద్. కార్వెన్ కాసుర్లత్తి అంగడింగ్ వీరెంగ్ కొత్సార్. పూసి నెల తేర్తే తీర్ సంక్రే వర్సాద్. కార్వెన్ కాసుర్లత్తి అంగడింగ్ వీరెంగ్ కొత్సార్. తీర్ సంక్రే పండుగ సొబనాడ్ జరప్సార్ అమ్మె కొలవర్.
భీమరాశి నెల తేర్తే లేత సొన్నల్ మిరప్సర్. భీమరాశి నెల తేర్తే లేత సొన్నల్ మిరప్సర్. పంట పొలం సుఖ సంతోషంగా అనెంగ్ ఇస అమె కొలవర్. భీమరాశి నెల తేర్తే లేత సొన్నల్ మిరప్సర్. పంట పొలం సుఖ సంతోషంగా అన్సర్ అమె కొలవర్. దురడి నెల తేర్తే సింగార్ కల్లి దురడి పండుగ జరప్సర్. దురడి నెల తేర్తే సింగార్ కల్లి దురడి పండుగ జరప్సర్ గుల్ సొబనడ్ అమె కొలవర్. సైత నెల తేర్తే ఉబ్బ గుల్ ఎరెంగ్ ఎరే ఎల్లాతు. సైత నెల తేర్తే ఉబ్బ గుల్ ఇస ఏరే ఎల్లాత్ ఔర్ అన్సర్. సైత నెల తేర్తే ఉబ్బ గుల్ ఇస ఏరే ఎల్లాత్ ఔర్ అన్సర్. ఊరుంగ్ పోలకమ్మ మొక్సర్. సైత నెల తేర్తే ఉబ్బ గుల్ ఇస ఏరెల్లాత్ ఔర్ అన్సర్. ఊరుంగ్ పోలకమ్మన్ మొక్సర్. బావే నెల తేర్తే కొలవరే ఊరుంగ్ ఊరుంగ్ పెన్లిక్ల కబుర్ ఎల్ల ఎల్లంగ్ సంతోషం. బావే నెల తేర్తే కొలవరే ఊరుంగ్ ఊరుంగ్ పెన్లిక్ల కబుర్ ఎల్ల ఎల్లంగ్ సంతోషం. బుడ్ బావే నెల తేర్తే కేన్ పని ఇదర్సర్. బుడ్ బావే నెల తేర్తే కేన్ పని ఇదర్సర్. సితుర్ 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 భూమిత్ వితనం ములప్సర్. బుడ్ బావే నెల తేర్తే కేన్ పని ఇదర్సర్. సితుర్ భూమిత్ వితనం ములప్సర్. అడవి అమ్మన్ మోక్సర్. అడవి అమ్మన్ మోక్సర్ అక్కడి నెల తేర్తే. అడవిత అమ్మె డోర్ సోయ్ అనెంగ్ ఇస. అక్కడి నెల తేర్తే అడవిత అమ్మన్ డోర్ సోయ్ అనెంగ్ ఇస. పంట పొలం పండెంగ్ ఇస అడవి అమ్మన్ మోక్సర్ అమె కొలవర్. పోర నెల తేర్తే కొలవరి ఊరున్ కుసి గమ్మత్ పోర పండుగ జరప్సర్. పోర నెల తేర్తే కొలవర్ ఊరున్ కుసి గమ్మత్ పోర పండుగ జరప్సర్ అమె కొలవర్. పెతల నెల తేర్తే అడవి అమ్మన్ మంత్ సుఖం అనెంగ్ ఇస కర్గుల్ పూత దెయ్య మోక్సర్. పెతల నెల తేర్తే అడవి అమ్మనే మన్నుత్ సుఖం అనెంగ్ కర్గుల్ పూత దెయ్యాల్ మోక్సర్ అమె కొలవర్. దీవల నెల తేర్తే కొలవరే ఊరున్ దండరి పండుగ జరప్సర్. దీవల నెల తేర్తే కొలవరి ఊరున్ దండరి పండుగ జరప్సర్. కొండ్క కొండ్క దీవల నెల తేర్తే కార్వే పూత దెయ్య మోక్సర్ అమ్మె కొలవర్. కొండ్క దీవల నెల తేర్తే కార్వే పూత దెయ్య మోక్సర్ అమె కొలవర్. చటి నెల తేర్తే అమె కొలవర్ చటి దెయ్య మోక్సర్. చటి నెల తేర్తే అమె కొలవర్ చటి దెయ్య మోక్సర్. కొలం భాష సంస్కృతి. మాతృభాషయే ప్రాచీన సంస్కృతికి నిదర్శనం. మన కొలం భాష ప్రపంచంలోనే తెలియజేయాలి. మన భాష సంస్కృతిని మర్చిపోవద్దు. కొలం జాతి ఔన్నత్యాన్ని చాటి చెప్పాలి. ఆ దిశలో కొలములు ముందుండాలని ఈ కవిత్వ. కొలం ఈ కవిత పేరు కొలం గొట్టి. ఈ కవిత కొలం భాషలో ఉంది. కొలవ గొట్టి అయ్యే కరప్తా గొట్టి, కొలవ గొట్టి అయ్యే కరప్తా గొట్టి, కొలవ గొట్టి గమ్మత్ కరిల్సాద్ వినకరుంగ్, కొలవ గొట్టి గమ్మత్ కరిల్సాద్ వినకరుంగ్. ప్రపంచముత్ అసలి కొలవ గొట్టి తొలెనీత కొలవ గొట్టి, ప్రపంచముత్ అసలి కొలవ గొట్టి తొలెనీత కొలవ గొట్టి. కొలం గొట్టి వినకరుంగ్ కొత్తగా కరిల్సాద్, కొలం గొట్టి వినకరుంగ్ కొత్తగా కరిల్సాద్. కొలవరే సంస్కృతి ఇంకా కొత్తగా కరిల్సాద్. కొలం గొట్టి వినకరుంగ్ కొత్తగా కరిల్సాద్. కొలవరే సంస్కృతి ఇంకా కొత్తగా కరిల్సాద్. కొలవరే బతిక పరిస్థితి కొత్తగా కరిల్సాద్. కొలవరే బతిక పరిస్థితి కొత్తగా కరిల్సాద్. నేండే భాషన్ కరపెంగ్ ఇసాద్ కొత్త ప్రపంచం. నేండే కొలవ భాషన్ కరపెంగ్ ఇసాద్ కొత్త ప్రపంచం. కొలవ గొట్టి కొత్త గొట్టి, కొలవ డోల్ వాజా ఓలిబ్, కొలవ డోల్ వాజా ఓలిబ్, దెయ్యలా డెంసత్ ఏందుత్ ఓల్. కొలవరే సంస్కృతిన్ ప్రపంచం ఓలిబ్, కొలవరే సంస్కృతిన్ ప్రపంచం ఓలిబ్ ఓ కొలవ దాదా. కొలవ గొట్టి కొత్త గొట్టి, కొలవ గొట్టి ఏరుంగ్ ఒరికితోద్. కొలవ గొట్టి కొత్త గొట్టి, కొలవ గొట్టి ఏరుంగ్ ఒరికితోద్. నీ ముడెక గొట్టి వింత్ ప్రపంచం ముడెంగ్, నీ ముడెక గొట్టి వింత్ ప్రపంచం ముడెంగ్. కొలవ గొట్టి ఓ కొలవ దాదా, కొలవ సంస్కృతి సంప్రదాయర్ ఒరికిలెంగ్ ఇసార్ ప్రపంచముంగ్. ప్రపంచముంగ్ ఓలిప్ కొలవ దాదా, కొలవ గొట్టిన్ మద్దెంగ్ తోద్, కొలవ గొట్టి నేండుంగ్ ప్రాణం.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.